Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. So ఇందాకనే నేను ఇజ్రాయలీ మాల్లో నుంచి నేను లైవ్ చేశాను, ఫేస్బుక్ లైవ్ చేశాను ఒక just two three hours back. Already ఒక ఫార్టీ థౌజండ్ పైగా దాన్ని చూశారు, మీరు కూడా చూడండి. బేసికల్గా కొన్ని ఏఐ వీడియోస్ని ఎప్పుడు వీళ్ళు అబద్ధంలోనే బతుకుతారు. ఏఐ వీడియోస్ని చేసి ఇజ్రాయలీస్ అందరు ఎక్కడికో పోతున్నట్టు, బ్యాగులు వేసుకొని పోతున్నట్టు క్రియేట్ చేసి పెడుతున్నారు. సో అందుకని నేను లైవ్ చూపించాను. అంటే నార్మల్గా లైఫ్ చాలా నార్మల్గా ఉన్నదండి, ఎవ్వరు భయపడడం కానీ అట్లాగా ఉండదు. మద్గాన్లో బాంబు పడ్డప్పుడు జస్ట్ పక్క మటుకి జనాలు వెళ్ళిపోతున్నారు. మీరు చూడండి, ఇట్లాగ పడ్డది ఎమ్మటే పక్క మట్టి వెళ్ళిపోతున్నారు. ఆటలాడే వాళ్ళు ఎమ్మటే బాంబు పడడం చూసినారు, ఎమ్మటే ఆటల్లో కంటిన్యూ అవుతున్నారు. అది స్పిరిట్ ఆఫ్ ఇజ్రాయెల్ అంటే అట్లాగ ఉంటుంది ఈ నేషన్లో. సో నేను జనరల్గా ఇక్కడ ఎలాగున్నది సిచ్యువేషన్ అనేది చూపించాను. మీకు ఒకవేళ వీలుంటే ఆ ఫేస్బుక్లోకి వెళ్ళి చూడండి. ఎక్కువగా నేను యాక్టివ్గా ఫేస్బుక్లో కూడా యాక్టివ్గా ఉంటున్నాను, అదేవిధంగా నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాక్టివ్గా ఉంటున్నాను. అయితే ఈరోజు ఏంటంటే నేను చూస్తున్నటువంటి ఇంకో న్యూస్ ఏంటంటే, మేజర్గా ఇజ్రాయెల్ దగ్గర బాంబులు అయిపోయినాయి, ఇక ఇజ్రాయెల్లో ఉన్న బాంబులు లేవు అని నేను న్యూస్ వింటున్నాను. నిజంగా చెప్తున్నాను కదా, ఇప్పుడు ఫస్ట్ చాలా కంట్రీస్ ఏమన్నారంటే ఇదివరకు ఇజ్రాయెల్ పని అయిపోయినది. కొంతమంది ఆ స్పెషలిస్టులు మాట్లాడింది ఏంటంటే ఇజ్రాయెల్ హమాస్ పైన దాడి చేయలేదు, లెబనాన్ పైన దాడి చేయలేదు అని ఈ లెఫ్ట్కు సంబంధించిన వాళ్ళు ఏదేదో మాట్లాడినారు, అమెరికా నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ. కానీ వీళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇజ్రాయెల్ ఈ యుద్ధాలకు ఇప్పటి నుంచి రెడీ కావట్లేదు, ఓ పది పదిహేను సంవత్సరాల నుంచి రెడీ అయింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాకే వీళ్ళు ఈ యొక్క కంట్రీస్ పైన, ఈ యొక్క టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన దాడి చేద్దాం అనుకున్నారు, కానీ ఆగిపోయినారు. ఆ పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరుగుతున్నది. అంటే ఇన్ని సంవత్సరాలు రెడీగా సిద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు ఆ మాత్రము బాంబులు ఉండవా? డెఫినెట్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళకు బంకర్ బ్లాస్టర్ లేకపోతే న్యూక్లియర్ సైట్స్ పై దాడి చేయలేదు, పూర్తిగా బ్లాస్ట్ చేయలేదు అని అంటున్నారు. అవసరం లేదు, మాకు బంకర్ బ్లాస్టర్స్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఇజ్రాయెల్కి జెరికో త్రీ ఉన్నది. ఇజ్రాయెల్ దగ్గర చాలా స్ట్రాంగ్ వెపన్స్ ఉన్నాయి, వాటిని కూడా వాడచ్చు. బంకర్ బ్లాస్టర్ కంటే ఈక్వల్గా అంటే సేమ్ రేంజ్లో ఉంటుంది అనమాట. అంటే ఎవరి అవసరం లేదు. అంటే Israel Israel is very clear. ఒకవేళ అమెరికా సహాయం చేస్తే అమెరికాతో కలిసి చేస్తుంది, లేకపోయినా సింగిల్గా అయినా చేయడానికి ఇజ్రాయెల్ అప్పుడు రెడీ ఉంది, ఇప్పుడు రెడీగా ఉంది, ఎప్పటికైనా రెడీగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాలి, ఎందుకు ఈ కోపం ఏంటి అంటే ఉక్రోషం కాదండి. ఇప్పుడు వీళ్ళు ఒక వారం పది రోజుల్లో ఈ యొక్క న్యూక్లియర్ వెపన్ తయారు చేసుకుంటే ఇజ్రాయెల్ మీద వేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఈరోజు హైపర్సోనిక్ వాడుతున్నారు, రేపటి నాడు న్యూక్లియర్ వెపన్ వాడి సంతోషపడతారు. అది మీకు అర్థం కాదు, ప్రపంచ దేశాలకు అది అర్థం కాదు.
వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకు. అందుకని యుద్ధము ప్రజల మీద చేయమంటలేను, యుద్ధము ఈ తీవ్రవాదుల పైన, తీవ్రవాద గ్రూపుల మీద మాత్రమే చేయమని చెప్తున్నాము. ఇరానీ ప్రజలకు మేము సపోర్ట్గా ఉంటాము. ఈరోజు రెజీమ్ ఎంతమందిని చంపుతున్నాడండి వాడు. ఆ దేశంలో అన్నీ ఆపేసినాడు, ఇంటర్నెట్ ఆపేసినాడు. పాపం వీళ్ళు పేదరికంలో బతుకుతున్నారు. ఇరాన్ ఈ దేశము చాలా వండర్ఫుల్ దేశం, పేదరికంలో బతుకుతున్నారు. ఈ పేదరికంలో నెట్టేసిందే ఈ రెజీమ్. అయితే మీరు చూడండి, ఈరోజు మార్నింగ్ నుంచి అక్కడ అడపాదడపా రెండు రాకెట్లు వీళ్ళు మా పైకి పంపించగలిగినారు. కానీ మేజర్గా మాత్రము రాకెట్స్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళ కెపాసిటీని తగ్గించేసినారు కాబట్టి. వాళ్ళ రాకెట్ లాంచర్స్ని ఎక్కడ కనిపిస్తే అక్కడ పేల్చేస్తుంది ఇజ్రాయెల్ లోపల. సో ఇందాక ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్స్ మధ్యన ఒక దాడి చేసింది, చాలా స్పెసిఫిక్గా ఒకటే బిల్డింగ్, అంటే అపార్ట్మెంట్ ఉంటే ఎగ్జాక్ట్గా ఒక రూమ్ను మాత్రమే ఇజ్రాయెల్ టార్గెట్ చేస్తుంది, మిగతా వాళ్ళకి ఏం కాదు. దాంట్లో ఎవరో ఈ ఆటోమిక్ ఎనర్జీకి సంబంధించినటువంటి సైంటిస్ట్ ఉన్నాడు కాబట్టి అతన్ని కూడా అంటే తీసివేసింది ఇజ్రాయెల్. అంటే చాలా స్పెసిఫిక్గా ఆ ప్రాంతాల్లో వర్క్ చేస్తున్నది ఇజ్రాయెల్. అయితే ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసి ట్రంప్ పైన ప్రెషర్ పెరుగుతున్నట్టుంది, రష్యా ఈ దేశాలన్నీ ప్రెషర్ చేస్తున్నట్టుంది ఇన్వాల్వ్ కావద్దని. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంకొక విషయం ఏంటంటే, అమెరికా నుంచి నేను చూశాను ఒక సి సెవెంటీన్ ప్లేన్స్లలో టెన్ ప్లేన్స్ బయలుదేరినాయి ఇజ్రాయెల్కి. అంటే ఇవన్నీ వార్ ప్లేన్స్. దీంట్లో అంటే నాకు తెలిసి ఒక స్పెషల్ బాంబ్స్ను కూడా అమెరికా పంపిస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ ఒకవేళ అమెరికా ఇన్వాల్వ్ కాకపోతే ఇజ్రాయెల్కి జస్ట్ హెల్ప్ చేయడానికో లేకపోతే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇది చాలా హిస్టారిక్ మూమెంట్ కదా, దాంట్లో అమెరికా హ్యాండ్ కూడా డైరెక్ట్గా ఉండాలనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ హెల్ప్ చేస్తాము అన్నట్టుగా ఉండాలనుకుంటుండొచ్చు. సో అంటే డెఫినెట్గా ఈ డ్యూరింగ్ ఈ టైం అంతా డెఫినెట్గా ఇజ్రాయెల్కి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సపోర్ట్ ఉన్నది, కాకపోతే వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావట్లేదు. సో ఇప్పుడు డైరెక్ట్గా ఏంటంటే ఈ వెపన్స్ ఒకవేళ అంటే బిగ్ రేంజ్ వెపన్స్ ఒకవేళ పంపిస్తున్నట్లయితే దాంట్లో అమెరికా వాళ్ళ హ్యాండ్ కూడా ఉండాలనుకుంటున్నట్టు నేను చూస్తున్నాను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి టెన్ బయలుదేరినాయి. సో ప్రాబబ్లీ ఈ ఆపరేషన్స్ నాకు తెలిసి నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే ఈ అంటే న్యూక్లియర్ సైట్స్ పైన వీళ్ళు టార్గెట్ చేస్తారండి. కాకపోతే ప్రజలు ఇప్పుడు ఇరాన్లో బయటికి రావట్లేదు, చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ అండి. ఎందుకంటే ఈ న్యూక్లియర్ ఈ విస్ఫోటనం జరిగితే ఏమవుతుందంటే చాలామందికి ఆ ప్రాంతంలో ప్రాబ్లం కూడా రావచ్చు. ఎందుకంటే చాలా యురేనియం అనమాట, వీళ్ళు చాలా దగ్గరకు వచ్చినారు, న్యూక్లియర్ వెపన్కి చాలా దగ్గరకు వచ్చినారు. అంటే దాంట్లో ఇప్పుడు కూడా కెమికల్ రియాక్షన్ ఉంటుంది కదా అవన్నీ, నిజంగా దాని గురించి కూడా ఆలోచిస్తుండొచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి చాలా దూరంగా ఉన్నాయి, మీరు ప్రాబబ్లీ అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలను వీళ్ళందరినీ మూవ్ చేయడానికి కొంచెం టైం పడుతుండొచ్చు. కానీ ఏదైనా కానీ ఇజ్రాయెల్ అయినా కానీ అమెరికా అయినా కానీ చాలా కేర్ఫుల్గానే ఈ ఆపరేషన్స్ చేస్తుంది.
అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకు ఏమి కాకుండా, కాకపోతే ఇంటర్నల్గా ఈ రెవల్యూషనరీ గార్డ్స్ పైన ఫైట్ చేస్తున్నారు ఇరానియన్ ప్రజలు. ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నది అది. సో ఎవరు ఇన్వాల్వ్ కాకుండానే ఈవెన్ సుప్రీం లీడర్ పడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. సరే చూద్దాం ఏమవుతుందో. సో ఈరోజు షబాత్ కాబట్టి ఎక్కువగా మరి రేపటెల్లుండి నేను ఆన్లైన్లో ఉంటానో ఉండనో తెలియదు, చూద్దాం. Okay, thank you so much for watching.